హాయ్, హలో, నమస్తే. Welcome to RK Communications Health News. మనం ఇప్పుడు స్టార్ హాస్పిటల్ పల్మనాలజిస్ట్ అనూష గారితో ఉన్నాం. శీతాకాలంలో, చలికాలంలో ఎక్కువగా వచ్చే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కావచ్చు, ఇతర వ్యాధులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈ ఎపిసోడ్లో డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. చలికాలంలో ఎక్కువగా వచ్చే సమస్యలు ఏంటండి?
నమస్తే. చలికాలం అనేసరికి మనకి నార్మల్‌గా అందరికీ గుర్తుకొచ్చేది దగ్గు, ఆయాసము, జలుబు ఇట్లాంటివండి. సో, వీటి గురించి ముందు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో, ఫస్ట్ అన్నది కామన్ కోల్డ్ అండి. Common cold. So, common కోల్డ్‌ని ఎప్పుడు అంత చిన్నగా మనం అవాయిడ్ చేయడానికి లేదు. Because common cold కూడా మనకి వైరస్‌ల వలన వస్తది. అండ్ నేను చెప్పినట్టు last time Covid and JN1 వైరస్‌లు కూడా ఇప్పుడు ప్రెజెంట్ నడుస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన జాగ్రత్తలు, చర్యలు కూడా తీసుకోవాలి. అది related to common cold. And cough and allergy ఉంటాయి. సో, మనకి రెగ్యులర్‌గా వచ్చేసి కామన్ కోల్డ్, కాఫ్, ఈ సైనస్‌లు ఉంటాయి ఇక్కడ. మనకి ఎయిర్ సాక్స్ అంటారు. వాటంతట్లో కూడా గల్ల చేరిపోతుంది. మ్యూకస్ అంతా చేరిపోతుంది. సో, సైనసైటిస్ అంటారు. సో, అండ్ ఇంకొక కామన్‌గా వచ్చేది గొంతు నొప్పి. థ్రోట్ ఇన్ఫెక్షన్, సోర్ థ్రోట్ అంటారు. సో, మనకి ఇక్కడ టాన్సిలైటిస్, పిల్లల్లో టాన్సిలైటిస్ రావడం కానీ, ఎడినాయిడ్స్ ఉంటాయి. ఎడినాయిడ్స్ రావడం కానీ, పెద్దవాళ్ళల్లో మేజర్‌గా స్మోకర్స్‌లో వాళ్ళలో వచ్చేది బ్రాంకైటిస్. సో, ఈ సీజన్‌లో క్రానిక్ బ్రాంకైటిస్ అన్నది పెరుగుతుంది. సో, ఆల్రెడీ బ్రాంకైటిస్ ఉన్న వాళ్ళకి అక్యూట్ ఎగ్జాసర్బేషన్ అంటారు. అక్యూట్‌గా పెరుగుతుంది. అండ్ కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి. ఇక్కడ మనకి ఏరియాలో ఎక్కువ ఫార్మర్స్ ఉంటారు కాబట్టి పొలాల్లోకి వెళ్ళే వాళ్ళలో అందులో పోలెన్ గ్రెయిన్స్ అని చెప్పి ఉంటాయి మనకి. సో, ఆ పోలెన్ వలన ఎలర్జీ పెరగడము. సో, ఎలర్జీ వలన మళ్ళీ కాఫ్ రావడము. అది మళ్ళీ ఆస్తమా లాగా ఆల్రెడీ ఆస్తమా ఉన్న వాళ్ళకి ఎగ్జాసర్బేషన్ అవ్వడం. సో, సిఓపిడి అని చెప్పి ఇంకొకటి ఉంటుందండి స్మోకర్స్‌లో, chronic obstructive pulmonary disease. So, ఇది ఎగ్జాసర్బేషన్ అవ్వడం. సో, ఇవన్నీ కూడా కామన్‌గా చూస్తూ ఉంటాం. సో, అవి ఎట్లా గుర్తించాలి ఏంటి అన్నది కూడా మనకి తెలుసుకోవాలి.
అంటే ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు? అయితే చర్మ వ్యాధులు కూడా ఇప్పుడు ప్రబలే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వరకు నేను చెప్పినవన్నీ ఊపిరితిత్తులకి, ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ సంబంధించినవండి. ఇవే కాకుండా వేరే కూడా ఉంటాయి. సో, మనకి మెయిన్ వచ్చేసి చర్మంకి రిలేటెడ్. సో, డ్రై స్కిన్ అయిపోతుందండి. ఇచ్చింగ్ వస్తుంది. మొత్తం ఒంటి నిండా దురదలు రావడం, చర్మం పొడిబారిపోవడము, సోరియాసిస్ అంటారు. సో, సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఈ టైంలో సోరియాసిస్ ఫ్లేర్ అప్ అవ్వడం. సోరియాసిస్ అన్నది మనకి ఎక్కడి నుంచి అన్నా రావచ్చు. తల నుంచి కాలు వరకు, వేళ్ళ నుంచి ఎక్కడి వరకు అన్నా సరే సోరియాసిస్ రావడం, కాళ్ళు పగుళ్ళు, ఇట్లాంటివి కూడా చూసుకుంటూ ఉండాలి.
ఈ డ్రై స్కిన్ని రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మాయిశ్చరైజింగ్ అండి. మాయిశ్చరైజింగ్, అది మీరు మాయిశ్చరైజింగ్ లోషన్తోనే చేస్తారా లేకపోతే ఆయిల్స్తోనే చేస్తారా వేరే పదార్థాలతో చేస్తారా అన్నది, చర్మం పొడిబారకుండా ఉండడానికి మాయిశ్చరైజింగ్ అన్నది ఇంపార్టెంట్.
చర్మం పొడిబారకుండా
సో మనం వాడే సోప్స్ కానీ డ్రై సోప్స్ వాడకూడదు. సో అట్లాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
చిన్నపిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే నెబులైజేషన్ స్టేజ్కి వెళ్ళటం ఇలా.
నెబులైజేషన్ స్టేజ్ వరకు వెళ్తే I suggest not to be at home అండి. ఇంట్లో ఉండొద్దు. మెయిన్ పిల్లల్లో రిస్క్ తీసుకోకూడదు. సో వాళ్ళల్లో అంటే కలర్ మారుతారు వాళ్ళు, పచ్చగా అవ్వడం కానీ బ్లూ కలర్ అవ్వడం కానీ సైనోసిస్ అంటాం మేము. సో అట్లాంటి ఏమన్నా పిల్లలు ఏడ్చి ఏడ్చి లేకపోతే రెక్కలు ఎగరేయడం అంటారు, డొక్కలు ఎగరేయడం అంటారు. సో అట్లాంటి డొక్కలు ఎగరేయడం కానీ బ్లూగా మారిపోవడం కానీ ఇట్లాంటి సైన్స్ ఏమన్నా కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వచ్చి డాక్టర్ పర్యవేక్షణలో చూసుకోవాల్సి వస్తుంది.
పెద్దవాళ్ళు అంటే వయసు ఎక్కువైన వాళ్ళు ఊపిరి అందకపోవడం, ఆవేశం, అది వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు?
అది అందరికీ కామన్గా రాదండి. వయసు ఎక్కువైపోయిన వాళ్ళు అని అంటే మేజర్గా వచ్చేసి స్మోకర్స్. సో ఆల్రెడీ ఎప్పటి నుంచో స్మోకింగ్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఎన్ని రోజుల నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో పొలాల్లో పనిచేస్తూ ఉన్నారు. అండ్ మనకి లాస్ట్ ఈ వేవ్స్లో కోవిడ్ వచ్చి తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళల్లో ఖచ్చితంగా సాచురేషన్ డ్రాప్స్ అన్నవి ఈ వింటర్ సీజన్లో జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా ఇంట్లో పల్స్ ఆక్సిమీటర్ ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకొని 93 పెద్దవాళ్ళకి 93 అన్నది కట్ ఆఫ్. 93 కంటే తక్కువ వస్తుంది పడిపోతుంది అని అంటే వెంటనే హాస్పిటల్కి రావాలి. మనం ఏబీజీస్ అవి చేసుకొని రక్తంలో ఆక్సిజన్ ఎంత ఉంది తెలుసుకొని దానికి ఎందుకు అట్లా అయింది అని చెప్పి కారణం తెలుసుకొని దానికి పర్టికులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇవి కాకుండా శీతాకాలంలో ఇంకా వచ్చే సమస్యలు ఏమున్నాయండి?
ఇయర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇందాక మీరు పిల్లల్లో అన్నారు. సో పిల్లల్లో మనకి ఇయర్ డ్రమ్ ప్రాబ్లమ్స్ కానీ లోపల నుంచి చీమి కారడం కానీ ఇట్లాంటివి అవుతూ ఉంటాయి. అండ్ ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న పేషెంట్స్ కండి. సో బీపీ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే మనకి ఇప్పుడు ఈ శీతాకాలంలో రక్తనాళాలు అన్నవి సంకోచిస్తాయి అన్నమాట. సో దాని వలన రక్త ప్రవహణ లోపల బ్లడ్ ఫ్లో అన్నది సరిగ్గా ప్రసరణ సరిగ్గా జరగదు.
రక్త ప్రసరణ.
సో అట్లాంటి రక్త ప్రసరణ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉంటుంది బీపీ ఆల్రెడీ ఉన్న వాళ్ళల్లో. షుగర్ పేషెంట్స్లో నరాల ఇబ్బందులు, ఇట్లాంటి షుగర్ పేషెంట్స్లో నరాల సమస్యలు ఉన్న వాళ్ళు కాళ్ళు ఎక్కువ తిమ్మిర్లు పట్టేయడము, పిక్కలు పట్టేసుకోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కీళ్ళ వాతాలు, కీళ్ళ వాపులు ఇట్లాంటివి ఉన్న వాళ్ళకి నొప్పులు పెరుగుతూ ఉంటాయి.
అంటే చలికాలంలో షుగర్ పేషెంట్లు కావచ్చు, బీపీ పేషెంట్లు, ఆర్డినరీ ఎవరైనా కానీ డైట్లో కానీ లేదంటే అలవాట్లో కానీ మా తీసుకోవాల్సింది
అవునండి, because మనకి చలికాలంలో ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కూడా ఎక్కువ చూస్తూ ఉంటాం. Because food అన్నది స్టేల్ ఫుడ్ అయిపోతుంది. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫుడ్ వేడి చేసుకొని తీసుకోవాలి.
వేడిగా.
ఎందుకంటే యూజువల్గా వింటర్లో సమ్మర్లో కాదు, మనకి ఫుడ్ అన్నది చలి అన్నది ఒక కల్చర్ మీడియా లాగా ఉంటుంది. అది మనకి బ్యాక్టీరియా కానీ వీటికి కానీ గ్రో అయ్యి మనకి అది ఫుడ్ పాయిజనింగ్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎస్పెషల్లీ పిల్లల్లో. సో వాళ్ళకి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ అండ్ హాట్ ఫుడ్ ఇచ్చుకోవాలి. అండ్ ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా, ఈ చర్మ వ్యాధులు ఆల్రెడీ ఉన్న వాళ్ళలో కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా మనకి కామన్గా చూస్తూ ఉంటాం వింటర్ సీజన్.
అంటే స్వీట్, హాట్ ఇలాంటివన్నీ మామూలు నార్మల్గా తీసుకోవచ్చు, అదే వేడి ఆహారం తీసుకుంటే సరిపోతుంది.
వేడి ఆహారం తీసుకోవాలి. Normal general public sweet, hot అవన్నీ రెగ్యులర్గా తీసుకోవచ్చు. బట్ ఆల్రెడీ కొంచెం మనకి గొంతు ఇబ్బంది ఉన్న వాళ్ళు, బ్రాంకైటిస్, పోస్ట్ కోవిడ్, కోవిడ్ తర్వాత మనకి లాంగ్ కోవిడ్లో కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, కొన్ని సిమ్టమ్స్ అట్లానే ఉండిపోయినాయి కొంతమందికి. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా స్వీట్స్ అవాయిడ్ చేయమని చెప్తాను ఈ వింటర్ సీజన్.
అంటే వింటర్ ఇప్పుడు బాగా చలిగా పెరిగిన తర్వాత మీరు ఎటువంటి కేసులు ఎక్కువగా చూస్తున్నారండి హాస్పిటల్?
ఫ్లూ అండి. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ ఈ కోవిడ్ JN.1 కాకుండా ఫ్లూ వైరస్ అని చెప్పి కూడా ఉంది. మీరు ఆల్రెడీ వినే ఉంటారు, H1N1, H3N2, influenza virus అని చెప్పి. సో ఒక్కొక్కసారి మనకి కోవిడ్, ఇన్ఫ్లుయెంజా రెండు కలిపి కూడా ఉండొచ్చు మనకి బాడీలో. సో అది గుర్తించడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో మనకి ఫ్లూ వైరస్లకి మనకి పర్టికులర్గా వ్యాక్సిన్స్ ఉంటాయి. అది సంవత్సరానికి ఒకసారి ఏజ్తో సంబంధం లేకుండా చిన్న నుంచి పెద్ద వరకు సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్ షాట్ అన్నది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది కాకుండా న్యూమోకోకల్ వ్యాక్సిన్ అని చెప్పి ఉంటుంది. సో అది మనకి chronic diseases, chronic liver disease అవ్వచ్చు, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అవ్వచ్చు, క్రానిక్ ఇంకా ఏ సమస్యలు అన్నా డయాబెటీస్ కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ వీళ్ళందరూ కూడా న్యూమోకోకల్ వ్యాక్సిన్ అన్నది 5 ఇయర్స్కి ఒకసారి తీసుకోవాలి.
లాస్ట్ కోవిడ్లో ఎఫెక్ట్ అయిన వాళ్ళు, అంటే పేషెంట్స్ కోవిడ్ సోకిన వాళ్ళు, ఆక్సిజన్ స్టేజ్ వరకు వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఎటువంటి టెస్టులు కానీ ఏదైనా చేయించుకోవడం మంచిది అంటారా ఈ వింటర్లో?
అంటే ఏమీ సిమ్టమ్స్ ఏమీ లేకుండా స్క్రీనింగ్ టెస్ట్ లాగా వింటర్కి అవసరం ఏం లేదు. బట్ అట్లా పోస్ట్ కోవిడ్ వచ్చిన వాళ్ళకి, కోవిడ్ వచ్చి ఇప్పుడు ఉంటున్న వాళ్ళకి ఖచ్చితంగా ఏమన్నా చిన్నగా మనకి దగ్గు అట్లాంటి జలుబులు, ఫీవర్ కానీ ఏమన్నా వచ్చినా నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. సో దానికి అప్పుడు మేము చూసి కావాల్సిన పరీక్షలు అవన్నీ కూడా చేయడం చేస్తాం.
అది డాక్టర్ గారు చెప్తున్నది చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దగ్గే కదా జలుబే కదా అని సింపుల్గా తీసుకోవద్దు. అసలే JN.1 virus విస్తరిస్తున్న వేళ దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటి లక్షణాలకి ముందుగానే డాక్టర్ను కన్సల్ట్ చేయాలని కూడా అనూష గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి RK communications health news.